జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఈరోజు తెలంగాణ ఉద్యమ పితామహుడు మహనీయుడు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి జయంతిని పురస్కరించుకుని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ నివాళులర్పించారు ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రొఫెసర్ జయశంకర్ గారు తమ జీవితాన్ని తెలంగాణ భావజాల వ్యాప్తికి అంకితం ఇచ్చారని పేర్కొన్నారు సమాజాన్ని అందరినీ నా కోరిక వాళ్ళ ఇట్లాంటి గొప్ప నాయకులు చరిత్రలో కొందరే ఉంటారు తన జీవితాంతం పుట్టుక నుంచి తన సాగు ఒకటే సిద్ధాంతాన్ని తన రక్తనాలలో ప్రతి ఒక్క కణాల్లో తన జీవితాంతం తెలంగాణ సమాజం కోసము తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలని చెప్పి కొట్లాడిన గొప్ప విద్యావేత్త గొప్ప నాయకుడు మా ప్రొఫెసర్ జయశంకర్ గారు మా విద్యార్థులు మా యువకులు యువతులు తెలంగాణ సమాజం మొత్తం కూడా తన చరిత్ర చదివి తనని స్ఫూర్తిగా తీసుకొని చెప్పి చెప్పూడదు అన్నిటికంటే ముఖ్యంగా ఏ ఒక్క తొలి దశ కానీ దశ కానీ రెండు ఉద్యమాల్లో నిరంతరం ఆ రోజు నుంచి తన చావు వరకు కూడా ఒకే ఒక సిద్ధాంతం తెలంగాణ రాష్ట్రం రావాలి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఎదుర్కొనాలి ఈ కాలం ఏ కాలం అయితే రోజు పొద్దున సిద్ధాంతాలు మారుతూ ఉన్నారో రోజు మధ్యాహ్నం పార్టీలు మారుతూ ఉన్న ఈ యుగంలో దానికి గొప్ప నాయకుడు ఉండడం మనందరూ అధిష్టం ఇవాళ తెలంగాణ సమాజం మొత్తం కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారికి ఉండబడి వీరి జీవిత చరిత్ర మన యువకులకు స్ఫూర్తిదాయకం కావాలి మన యువకులందరూ కూడా వారి గురించి వారి చరిత్ర గురించి ఎట్లా వారు జీవితాంతం తన యొక్క గవర్నమెంట్ ఉద్యోగం పొజిషన్లో ఉన్నప్పుడు కూడా ఏ రోజు ఆ రోజున ఆంధ్ర నాయకులకు సెలవుగలుగుతాను ఒకప్పుడు వారిని కాసు రెడ్డి గారు అని అన్నారు ఒక విషయం అన్నారు మరి నీ ఉద్యో అరవై తొమ్మిది ఉద్యోగుల సమయంలో కాసు బ్రహ్మ ఆ రోజు ఆంధ్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో నీ ఉద్యోగం నేను ఇప్పుడు తీసేగలుతానంటే ఏమన్నారు తెలుసా ఆయన ఆ రోజు బెల్లూరు పేపర్ రెండు నీ దగ్గర ఉన్నాయి తీసి అన్నాడు అట్లాంటి గొప్ప ధైర్యం ఉంటాడు ఇవాళ రేపు అందరూ ఇవాళ రేపు మనం చూస్తూ ఉన్నాం చాలా వరకు గవర్నమెంట్ ఉద్యోగులు కూడా తలవనిస్తారు